ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మీకు తెలియదు కాదు ఈరోజు ఏప్రిల్ పదమూడవ తారీఖు మే పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి ఈ క్రమం పార్లమెంట్ పార్లమెంట్ కూడా అంటే కరెక్ట్ గా ఈ రోజుకి పోలింగ్ తారీఖు ఇరవై తొమ్మిది రోజులు ఉంది ముప్పై తారీఖు ముప్పై రోజు నాడు ఖమ్మం పార్లమెంట్కి కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లైన మీరందరూ కూడా మీ శ్రేయభిలాస్ మీరు అభిమానించేవారు మీరందరూ ఓటు వినియోగించుకునే టైం ఆసన్నమైంది షెడ్యూల్ వచ్చేనాడు అనుకున్నా యాభై ఐదు రోజులు ఉంది యాభై ఆరు రోజులు ఈ టైం ఎట్లా గడిచిపోతుందా ఏంటని అని అనుకున్నాం చూస్తా చూస్తామనే నెల రోజుల లోపుగా ఎన్నికల డేట్ వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు ఎన్నికలో రాబోయే రెండు మూడు రోజుల్లోపే నాకు తెలిసి మన పార్టీ అభ్యర్థిని కూడా అభ్యర్థి ఎవరైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పార్టీకి కట్టుబడి ఉన్న మనందరం అభ్యర్థి ఎవరన్నది ఒకే కాదు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి ఈ దేశానికి మానాడు గాంధీ కుటుంబం ఏదైతే శ్రీమతి శ్రీమతి గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ ప్రజల కోసం ఈ దేశ బాగోగుల కోసం ప్రాణాలు భారతదేశ ప్రజల కోసం అర్పించిన సంగతి మీకు తెలియంది కాదు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చిన ప్రధానమంత్రి కావాలి అని అనుకుంటే ఆనాడు గాంధీ కుటుంబంలో రాహుల్ గాంధీ గారు ఎప్పుడో రెండు పర్యాయాలు ప్రధానమంత్రి వాడు అటువంటి అవకాశాన్ని వచ్చిన దాన్ని సున్నితంగా పక్కకు నెట్టి ఈ దేశ ప్రజలు ఈ దేశ పాగోకులు ఈ దేశ గౌరవం కాపాడాలని ప్రధానమంత్రి సీటుని ఆనాడు రాహుల్ గాంధీ గారు తీసుకోలేదు కానీ కానీ ఈనాడు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలి అని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి అని మనందరం కమల భాగంగా ఖమ్మం పార్లమెంట్ సీటును కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ఈ కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణుల్ని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కొన్ని అనుమానాలు ఉన్నాయి కొన్ని నివృత్తి చేయాల్సిన విషయాలు ఉన్నాయి తప్పకుండా ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరితో ప్రతి మండలం ముఖ్య నాయకులతో కూర్చొని కూడా జరుగుతుంది ఈ రాబోయే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ అభిమానించే నాయకులు కార్యకర్తలు ఆరబిడ్డలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అర్సం కొద్ది మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు పొద్దున్న భాగంగా భాగంగా మనం సిపిఐ పార్టీకి పొత్తుల్లో ఇది ఒక్క సీటు కొత్తగూడెం సీటు ఆనాడు ఇచ్చాం ఇదే వేదిక ద్వారా కొత్తవాడ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ మన సిపిఐ పార్టీ కోమం లేని సామసీవారి గెలిపించాలని పిలిచిందే తనుగా మీ మంత్రంలో ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అవాంతరాలు వస్తాయని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మీ సీనన్న పిలుపుని మేరకు మీరందరూ ఆనాడు ఎలా అయితే కష్టపడి మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థిని ఇరవై ఆరు ఇరవై ఏడు వేల మెజార్టీతో గెలిపించారు అదే రకంగా ఈనాడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్లమెంట్ పార్టీ పార్లమెంటు నిలబడబోతున్నాడు కాంగ్రెస్ పార్టీ గుర్తు అస్సం గుర్తు రేపు బ్యాలెట్ పేపర్ మీద బ్యాలెట్ బాక్స్ లో కనబడబోతుంది లో మీరందరూ కాంగ్రెస్ పార్టీని దీవించి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఏదైతే మన మనసులో ఉందో ఏదైతే గాంధీ గారి కుటుంబానికి మనందరం గాంధీ కుటుంబానికి రుణపడి ఉన్నామో తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మన పార్లమెంటు సభ్యుని కూడా తన ఓటుని అక్కడ వినియోగించుకునే విధంగా అత్యధిక ఓట్లతో మన అభ్యర్థిని గెలిపించాలి ఎందుకు గెలిపించాలని ఎవరైనా అడిగితే తెచ్చుకున్న ఇద్దరు మా రాజ్యంలో తెలంగాణ రాష్ట్రంలో గడిచిన నూట పది రోజుల్లో ఆనాడు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలు ప్రజలకు అందించిన ప్రభుత్వం ఇద్దరు మా ప్రభుత్వం అంటే కాదు ఏదైతే నిరుద్యోగ తమ్ముళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికల కోడు లోపే అంటే సుమారు తొంభై రెండు తొంభై మూడు రోజుల్లో నాకు తెలిసి ముప్పై రెండు వేల ఉద్యోగాల నిరుద్యోగ తమ్ముడికి ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ఇద్దరమ్మ ప్రభుత్వం ఈనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంటే దాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నా ముఖ్యమంత్రి ఎలా అవాకులు చవాకులు పేరుతున్నారో మీకు తెలియదు కాదు సాధించుకున్న తెలంగాణని గడిచిన పది సంవత్సరాల్లో కళ్ళబల్లి మాటలు చెప్పి కుళ్ళ కుదరద తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో మీకు తెలియదు కాదు అంతేకాదు ఏదైతే గడిచిన వర్షాకాలంలో సుమారు యాభై ఆరు శాతం తక్కువ వర్షపాతం పడితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికే రుతుపవనాలు ఎలకెళ్ళాయి ఒక్క చుక్క వర్షం పడే పరిస్థితి లేదు ఆ ప్రభుత్వం చేసిన ఘనకార్యం వల్ల రైతన్నలకి సక్రమంగా అడిగబోలేని పరిస్థితి ఈనాడుంది ఆ ప్రభుత్వం చేసిన ఘనకార్యాల వల్ల సామాన్య ప్రజలకి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో తాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈనాడు మనం చూస్తున్నాం మిషన్ భగీరథ అద్భుతంగా చేశామని చెప్పారు సుమారు నలభై ఐదు వేలు నలభై ఆరు వేల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ముని ఆనాటి ప్రభుత్వం పెద్దలు కొల్లగొట్టారు అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులు కావు ఆనాడు అధికారంలో ఉన్న ప్రభుత్వం పెద్దలు వారి దౌర్భాగ్య ఫలితమే ఆ మిషన్ పగిరత ఈనాడు తెలంగాణ ప్రజల శాపంగా మిగిలిందని చెప్పక తప్పదు నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి చేసిన మిషన్ పగిరత పనులతో తెలంగాణ ప్రజలు ఈనాటికి మంచి లేని దౌర్భాగ్య పరిస్థితి గడిచిన పది సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసింది ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ మంత్రులైన మేమంతరం ఎన్ని వేల కోట్లు ఖర్చయినా పర్వాలేదు ప్రాంతానికి పోయినా ఏ ఇంటిని అడిగినా ఒక్క మంచి నీళ్ళ విషయంలో మాకు రాలేదు అనే విధంగా పుష్కలంగా ఇవ్వాలని ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఇరవై తొమ్మిదో నాడు మీరు ఓటేస్తే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ముఖ్యమైన మీరందరూ పెద్ద ఎత్తున పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో ఉన్న కొన్ని ప్రతి ఒక్కరితో మీరు ఇప్పుడు మాట్లాడటానికి వచ్చా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో మీరందరూ పాల్పరుచుకొని మంచి మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్